హాయ్ గైస్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్లో విధులు నిర్వహిస్తున్న ప్రతి సివిల్ కానిస్టేబుల్కి వస్తున్న పర్ మంత్ శాలరీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోను చివరి వరకు చూడండి మరియు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ను. సో ఈ సో సివిల్ కానిస్టేబుల్కి వస్తున్న పర్ మంత్ శాలరీ గురించి తెలుసుకుంటే, మొదటిగా
సివిల్ కానిస్టేబుల్కి బేసిక్ పే వచ్చేసి twenty four thousand nine seventy rupees అనేది బేసిక్ పే ఉన్నది. సో వన్ ఇయర్ ఇంక్రిమెంట్ అంటే zero one zero one twenty twenty five నుంచి zero one zero one twenty twenty సిక్స్కి వన్ ఇయర్ కంప్లీట్ చేస్తున్న వారికి వన్ ఇయర్ ఇంక్రిమెంట్ కింద ఆరు వందల తొంభై రూపాయలు అనేది ఈ బేసిక్ పేకు యాడ్ అవ్వడం జరిగింది. సో బేసిక్ పేకు ఈ సిక్స్ నైంటీ యాడ్ అవ్వకముందు ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలు అనేది మన బేసిక్ పే కింద ఉండేది. కానీ civil constable per month basic pay కింద ఉండేది. సో ఈ వన్ ఇయర్ ఇంక్రిమెంట్ తర్వాత నైంటీ సిక్స్ నైంటీ రూపీస్ అనేది యాడ్ అయ్యి twenty four thousand nine seventy rupees అనేది బేసిక్ పే ఉన్నది one year increment after. So next D A dearness allowance చూసుకుంటే eighty eight thousand four hundred and seven rupees అనేది ఉన్నది ఉన్నది Next H R A house rent allowance వచ్చేసి three thousand two hundred and forty six rupees అనేది హౌస్ రెంట్ అలవెన్స్ కింద ఉంది. దాంతోపాటు additional additional house rent allowance అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అదే అది వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు అనేది అడిషనల్ హౌస్ రెంట్ అలవెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. And I R, interior relief fund అని చెప్తారు. ఇది ఇది వచ్చేసి పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలు రావడం జరుగుతుంది. ఏఎన్ఎస్ఏ యాంటీ నక్సల్స్ అలవెన్స్ కింద మూడు వేల ఆరు వందల నలభై రెండు రూపాయలు అనేది రావడం జరుగుతుంది. స్పెషల్ అలవెన్స్ కింద ఏడు వందల ఎనభై రూపాయలు వస్తుంది. రేషన్ అలవెన్స్ తొమ్మిది వందలు, risk allowance one seventy five rupees and kit maintenance allowance one fifty rupees అనేది రావడం జరుగుతుంది. సో సో ఇందులో బేసిక్ పైపై D A, H R A, additional H R A, I R, A N S అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇందులో డిఏ వచ్చేసి మనకు బేసిక్ పై లెక్కించడం జరుగుతుంది. డిఏ థర్టీ ఫోర్ పర్సెంట్ మనకు బేసిక్ పైపై లెక్కించగా eight thousand four hundred and seven rupees అనేది రావడం జరుగుతుంది. మనకు ఈ భద్రాద్రి కొత్తగూడెంలో హౌస్ రెంట్ అలవెన్స్ వచ్చేసి బేసిక్ పై థర్టీన్ పర్సెంట్ అనేది ఉన్నది. సో థర్టీన్ పర్సెంట్ కింద three thousand two hundred and forty six అనే రూపీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికి అడిషనల్గా ఈ అడిషనల్ హెచ్ఆర్ఏ ఇవ్వడం జరుగుతుంది. Nineteen hundred and ninety eight rupees అనేది ఇవ్వడం జరుగుతుంది. ఐఆర్ వచ్చేసి ఇంటీరియం రిలీఫ్ ఫండ్ అని అని చెప్తారు దీన్ని. ఇది వచ్చేసి మనకు పిఆర్సీ లేట్ అవ్వడం, ఆలస్యం కావడం వల్ల ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి Twelve hundred and forty nine rupees అనేది ఉంటుంది. సో ఏఎన్ఎస్ఏ కొన్ని కొన్ని ఇది వచ్చేసి ఏఎన్ఎస్ఏ అనేది ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది ఉంటుంది, ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అనేది ఉంటుంది. Thousand six hundred and forty two rupees అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ సివిల్ కానిస్టేబుల్ పర్ మంత్ శాలరీకి వచ్చే ఎర్నింగ్స్ ఈ టోటల్ ఎర్నింగ్స్ ఇవి. గౌట్ డిడక్షన్ కింద సిపిఎస్ ఫండ్ అనేది కట్ అవుతుంది. అదే వచ్చేసి three thousand three hundred and thirty eight rupees అనేది సిపిఎస్ ఫండ్ కింద కట్ అవ్వడం జరుగుతుంది. సిపిఎస్ అనగా కాంట్రిబ్యూటెడ్ పెన్షన్ స్కీమ్. మనం రిటైర్ అయిన తర్వాత ఇది కొంత మొత్తంలో మనకు రావడం జరుగుతుంది. తర్వాత టీజీఎల్ఐ తెలంగాణ లైఫ్ ఇన్సూరెన్స్ కింద ఏడు వందల యాభై రూపాయలు కట్ అవుతుంది. ఇది ఇంకోటి వచ్చేసి ప్రొఫెషనల్ ట్యాక్స్ అనేది టూ హండ్రెడ్ రూపీస్ మనకు గౌట్ డిడక్షన్ కింద కట్ అవడం జరుగుతుంది. గౌట్ డిడక్షన్ తర్వాత నాన్ గౌట్ డిడక్షన్ అనేది ఉంటుంది. నాన్ గౌట్ డిడక్షన్ వచ్చేసి ఉంటుంది, భద్రత ఉంటుంది, పదహారు వందల రూపాయలు కట్ అవుతుంది. దాంతోపాటు ఆరోగ్య భద్రత ఉంటుంది, మూడు వందల రూపాయలు కట్ అవుతుంది. అదర్ ఫండ్ కింద డెబ్బై మూడు రూపాయలు అనేది నాన్ గౌట్ డిడక్షన్స్ కింద కట్ అవడం జరుగుతుంది. Govt and non govt deductions. Next total ఎర్నింగ్ని చూసుకుంటే సో సివిల్ కానిస్టేబుల్కి పర్ మంత్కి శాలరీలో టోటల్ ఎర్నింగ్స్ చూసుకుంటే టోటల్ గ్రాస్ వచ్చేసి forty five thousand five hundred and seventeen rupees అనేది టోటల్ గ్రాస్ అనేది ఉంటుంది. ఇందులో గౌట్ డిడక్షన్స్ కింద four thousand four thousand three hundred eighteen rupees అనేది కట్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటు నాన్ గౌట్ డిడక్షన్స్ కింద nineteen hundred nineteen hundred and seventy three rupees అనేది కట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ టోటల్ గ్రాస్ పే నుంచి govt and non govt deductions deductions తీసివేయగా టోటల్గా మనకు హోమ్ శాలరీ రావడం జరుగుతుంది. ఈ హోమ్ శాలరీ వచ్చేసి thirty nine thousand two hundred and twenty six rupees అనేది టోటల్ హోమ్ శాలరీగా చెప్పవచ్చు. సివిల్ కానిస్టేబుల్కి వచ్చేసి thirty nine thousand two hundred and twenty six rupees అనేది రావడం జరుగుతుంది. So govt and non govt deductions తీసివేయగా total home salary వచ్చేసి ఇది పర్ మంత్ సివిల్ కానిస్టేబుల్కి వస్తున్న శాలరీ. ఈ శాలరీతో పాటు అదనంగా మనకు టీఏ రావడం జరుగుతుంది. టీఏ ట్రావెల్ అలవెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది ప్రతి కానిస్టేబుల్కు, సివిల్ అయినా కానివ్వండి, ఏఆర్ అయినా కానివ్వండి, అండ్ టీజీఎస్పీ కానిస్టేబుల్ కానివ్వండి, ఎస్ఈఆర్సిపిఎల్, ఎస్ ఎస్పిఎఫ్, సో ఏ కానిస్టేబుల్కైనా ట్రావెల్ అలవెన్స్ అనేది ఉంటుంది. అది పర్ డే వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. సో వన్ మంత్కి లెక్కేసేస్తే సో టోటల్గా నైన్ థౌజండ్ రూపీస్ అనేది టీఏ అలవెన్స్ పర్ మంత్కి రావడం జరుగుతుంది. సో ఈ టోటల్ గ్రాస్ పేకి అండ్ ఈ నైన్ థౌజండ్ కలుపుకుంటే సో టోటల్గా గ్రాస్ పేకి వచ్చేసి forty five thousand five hundred one seven rupees అనేది ఉన్నది. సో దానికి మనం nine thousand T A allowance add చేస్తే seven one five four, so టోటల్గా fifty four thousand five hundred and seventy rupees అనేది టోటల్ గ్రాస్ పే కింద వస్తుంది. ఈ టోటల్ గ్రాస్ పే నుంచి ఈ govt and non govt deduction తీసివేయగా total వచ్చేసి టోటల్ గ్రాస్ వచ్చేసి fifty four thousand five hundred and seventy rupees అనేది ఉంటుంది. దాని నుంచి నెక్స్ట్ హోమ్ శాలరీ హోమ్ శాలరీకి నైన్ థౌజండ్ యాడ్ చేస్తే forty eight thousand two hundred and twenty six rupees అనేది మనకు నెట్ హోమ్ శాలరీ అనేది రావడం జరుగుతుంది. దీంతోపాటు అండ్ మనకు యూనిఫామ్ అలవెన్స్ కింద seven thousand five hundred rupees అనేది ఎవ్రీ ఇయర్ మార్చ్లో రావడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు అడిషనల్గా ఎస్ఎల్ఎస్ అనేది ఉంటుంది, ఏఎస్ఎల్ఎస్ అనేది ఉంటుంది అండ్ ఈఎల్ అనేది ఉంటుంది. వీటిని మనము వీటిని మనం ఎన్కాష్ చేసుకోవడం జరుగుతుంది. సో ఎస్ఎల్ఎస్ వచ్చేసి సరెండర్ లీవ్స్ అంటారు. ఇది మనం సంవత్సరం పొడవునా ఎలాంటి హాలిడేస్ తీసుకోకుండా ఈ విధులు నిర్వహిస్తూ ఉంటాం కాబట్టి మనకు ఎస్ఎల్ఎస్, ఎస్ఎస్ ఇవ్వడం జరుగుతుంది. ఈఎల్ వచ్చేసి ఎస్ఎల్ఎస్, ఏఎస్ఎల్ఎస్ మరియు ఈఎల్ ఏ విధంగా ఉంటాయనేది నెక్స్ట్ వీడియోలో క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. సో ఇది సివిల్ కానిస్టేబుల్కి పర్ మంత్కి వస్తున్న శాలరీ వచ్చేసి టోటల్ గ్రాస్ వచ్చేసి యాభై నాలుగు వేల ఐదు వందల పదిహేడు రూపాయలు అనేది టోటల్ గ్రాస్. సో దాంట్లో డిడక్షన్స్ పోను మనకు హోమ్ శాలరీ వచ్చేది forty eight thousand two hundred and twenty six rupees అనేది పర్ మంత్కి సివిల్ కానిస్టేబుల్కి వస్తున్న శాలరీ. సో ఇది ఏంటి టోటల్. సో ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా అనిపిస్తే, ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఇది వీటిలో ఉన్న వాటి గురించి మీకు ఏ విధమైన ఇన్ఫర్మేషన్ కావాలన్నా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు నేను వివరించడం జరుగుతుంది. సో ఇది వన్ ఇయర్ ఇంక్రిమెంట్ అయిన తర్వాత వచ్చే శాలరీ. సో టోటల్ ఇది govt and govt deductions, non govt deductions, total earning అసలు ఎంత వస్తుంది, ఎంత డిడక్షన్ అవుతాయి మనకు. సో అలా దానికి అడిషనల్గా టీఏ ఉంటుంది. టీఏ అనేది మనకు శాలరీలో చూపించడం జరగదు, ఇది సపరేట్గా బిల్ చేసి మన శాలరీ అకౌంట్కి పడడం జరుగుతుంది. సో ఇది యూనిఫామ్ అలవెన్స్ ఎవ్రీ ఇయర్ ఉంటుంది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అదనంగా. సో ఇది సివిల్ కానిస్టేబుల్కి per month salary forty eight thousand two hundred twenty six rupees అనేది ఎవ్రీ మంత్ రావడం జరుగుతుంది. అదే కాకుండా మనకు డిఏ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఇంత పర్సెంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో అది సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్కి ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది డిఏ అనేది.
సో ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి తెలుసుకోగలరు. అండ్ నా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. So thank you, thank you so much.